తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఈ రోజు ప్రధానంగా చాలా కీలకమైన అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చాను. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న పరిణామాలు కానీ ఇతరత్ర కానీ అసలు ఏం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న విభిన్నమైన కోణాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నాన్ని చేయబోతున్నాను. ఎస్, నిజమే, మనం ఇన్నాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వారు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత మార్పు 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 పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ 100 రోజులలో దాదాపుగా 120 రోజులు గడిచిపోయాయి. ప్రభుత్వానికి సంబంధించి ఎన్నికల కోడ్ అడ్డు వచ్చిందని ఓ మాట చెప్పడం, దానితో పాటుగా 6 గ్యారంటీలు 13 అంశాలు, ఇక ఇవన్నీ అమలవుతాయా, అటకెక్కుతాయా, అర్రస్ పడతాయా అనేది మనం ఫ్యూచర్లో వెతుకులాడుకోవాలి. ఫ్యూచర్లో ఎక్కడున్నాయిరా 6 గ్యారంటీలు అంటే పలానా వాగులో, పలానా వంకలో, పలానా చెరువులో, పలానా ఏట్లో ఉన్నాయని మనం ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఎస్, నిజమే చెప్పేది. ఎందుకంటే 6 గ్యారంటీలను అమలు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న బడ్జెట్ సరిపోదు. దాంతోపాటు ఒక రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంటుందో, దానికి ఎన్ని రేట్లయితే 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలవుతాయో అది యావత్తు తెలంగాణ మేధావులందరికీ కూడా తెలుసు. కానీ ఈ విషయాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, జర జాగ్రత్త. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయానికి సంబంధించి నిజంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈరోజు మనమందరం మాట్లాడుకుంటున్నట్టుగా వాస్తవ కోణాలను ఒకసారి చూడాలి. రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాలకు సంబంధించి మనం చూసాం. నిజానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి సంబంధించి కేవలం 100 రోజులలోనే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ మీ అందరికీ తెలుసు, దాదాపుగా 2014 నుంచి కేసీఆర్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014 నుంచి 2018కి వ్యతిరేకత మూటగట్టుకున్నాడు. ఇక్కడ వ్యతిరేకత స్టార్ట్ అయింది. కానీ అదేం దౌర్భాగ్యం అర్థం కాదు, కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి కేవలం 100 రోజులలోనే ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్నాడు. సో పూర్తి స్థాయిలో 2014 2018 వరకు కేసీఆర్ ప్రభుత్వ పరిపాలన ఎట్లున్నదో మనమందరం చూసాం. కానీ ఇక్కడ కేవలం 100 రోజులలో మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వ్యతిరేకతను మూటగట్టుకున్న పరిస్థితి కనబడింది. ఇప్పుడు కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ గో బ్యాక్, కాంగ్రెస్ వద్దు, మాకు కావాల్సింది ప్రజాపాలన, ప్రజాస్వామ్య పాలన, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి, కానీ వ్యక్తిగత అవసరాల కోసం వాళ్ళ స్వార్థాల కోసం పనిచేస్తుంది అన్నది వాస్తవమైన విషయం. సరే, ఇప్పుడు ఏం జరిగింది, ఏం జరుగుతున్నది అనేది యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచిస్తారు. నిజమే, ఏం జరిగింది అంటే ఒక చిన్న అంశాన్ని మేము ముందుంచుతా. ఇక్కడ మీ అందరికీ కనబడుతుంది కదా, నిన్న కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్, ఇక్కడ ఒకసారి చూడండి, డిప్యూటీ సీఎం అంటే భట్టి విక్రమార్క గారు, మంత్రులు అంటే మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్క మంత్రి. ఇక వాళ్ళందరి ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయి. ఏమని చెప్పిండి ఇన్ని రోజులు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎవరికైనా మెసేజ్ పెట్టినా, లేకపోతే ఎవరైనా హెల్ప్ అడిగినా, లేకపోతే ఇతరత్ర అడిగినా ఈ ఫోన్ కూడా హ్యాక్ అవుతుంది. నిజం నేను చెప్పేది. కేవలం మంత్రుల ఫోన్లే కాదు, ప్రశ్నించే గొంతుకలు ఎవరెవరైతే ఉన్నాయో వాళ్ళందరి ఫోన్లు కూడా హ్యాక్ అవుతున్నాయి. దాంట్లో ప్రధానంగా కూడా మన ఫోన్ కూడా ఉన్నదనేది విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. నేనేమంటున్నానంటే మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ఒక రాష్ట్రానికి సంబంధించి ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా మంది నేతలు చెప్పిళ్ళు, ఈ రాష్ట్రంలో ఏమైనా ఉగ్రవాదులు వచ్చిల్లా, లేకపోతే రాష్ట్రానికి ఏమైనా ముప్పు వాటిల్లిందా, భద్రతా కారణాలు ఉన్నాయా, ఫోన్ ట్యాంపరింగ్ చేయాల్సిన అవసరం ఏమున్నది అనేది ప్రస్తుతం ఆ ఫోన్ ట్యాంపరింగ్ సంబంధించిన ఎపిసోడ్ అయితే కొనసాగుతుంది కదా. ఆ ఎపిసోడ్లో ప్రధానంగా చర్చ కొనసాగుతుంది. మరి ఓ పక్కన ఫోన్ ట్యాంపరింగ్ కు సంబంధించి విచారణ కొనసాగుతుంది, అధికారుల మీద సస్పెన్స్ వేటు, అధికారుల అరెస్టు, రిమాండు, విచారణలు ఇవన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. దాంట్లో కీలకమైన ఆధారాలు దొరికాయి. ఇక త్వరలో పలానా పర్సన్ అరెస్ట్ కాబోతున్నాడు, పలానా పర్సన్ అరెస్ట్ కాబోతున్నాడు అన్నప్పుడు మందికి నీతులు చెప్పే బదులు ఫస్ట్ మనం ఆ నీతులు పాటించాలి కదా. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నదో ఒకసారి మీరే చూడరు. ఇది రియాలిటీ. డిప్యూటీ సీఎం మంత్రుల ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, నా ఫోన్ కూడా ట్యాప్ అవుతున్నది. రేవంత్ రెడ్డి ఇదంతా చేస్తున్నాడు. చూడండి, లైవ్ డిటెక్టర్ పరీక్షకు నేను సిద్ధం, రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డి సిద్ధమా? ఓటుకు నోటు కేసు భయంతోనే బీజేపీతో మిలాఖత్, రాష్ట్రంలో ప్రతీకార పాలన నడుస్తుంది. ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న చాలా మంది ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి. ఈ రాష్ట్రంలో చాలా మంది ఫోన్లు, ఒక్కరిద్దరి అయితే ఏం కాకపోవండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంగా ఎవరెవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న మెసేజ్, మీ అందరి ఫోన్లు జర భద్రం, ఫోనుకు దూరంగా ఉండండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఎందుకంటే రాజ్యం చేతితో పోరాటం చేస్తున్నప్పుడు మనం ఏం చేసినా ఇదే ఫోన్లో చేస్తాం కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఫోన్కు సంబంధించి పూర్తి స్థాయిలో ట్యాప్ చేసే పనిలోనైతే ఉన్నారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం, దాంతో పాటుగా మంత్రులు, వారితో పాటుగా విపక్ష పార్టీకి సంబంధించిన ఎవరు కేటీఆర్ అయినా కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, విపక్ష పార్టీకి సంబంధించిన నేతలందరి ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అక్షరాల కూడా సత్యాన్ని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు ఏంది, తెలంగాణలో ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఫోన్ ట్యాంపరింగ్ చేసింది. ఆ ఫోన్ ట్యాంపరింగ్ లో ఏకంగా కూడా రేవంత్ రెడ్డి ఇంటితో సహా ఇంట్లో ఏం మాట్లాడుకుంటున్నారు, ఇతర దేశాల నుండి తీసుకొచ్చిన టెక్నాలజీని ఉపయోగించి మరి పూర్తి స్థాయిలో కూడా అక్కడి సమాచారాన్ని తెలుసుకున్నారు అనేది చాలా వరకు విచారణలో భాగంగా తెలుస్తున్నది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే ప్రస్తుతానికి సంబంధించి వాళ్ళ సొంత మంత్రులతో పాటు విపక్షాలు వారితో పాటు అనేక మంది ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రంలో జర జాగ్రత్తగా పైలంగా ఉండండి తెలంగాణ ప్రజలరా. మీరు ఏంది అంటే ప్రశ్నించే గొంతుకలు కానీ ఇతరత్ర కానీ ఎవరైనా పర్వాలేదు, మీ ఫోన్లు మాత్రం ట్యాప్ అవుతున్నాయి, గుర్తు పెట్టుకోరు. ఎందుకంటే ఇక్కడ కేటీఆర్ ఒక్కరిదే కాదు, ఎవరైతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో, ఎవరైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం జోలికెళ్తారో, ఎవరైతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి భవిష్యత్తులోనైనా మనకు ఒక థ్రెట్ గా మారతారని ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళకి సంబంధించిన ఫోన్లన్నీ కూడా ట్యాప్ అవుతున్నాయి. So be alert. ఇక దానితో పాటుగా దీంట్లో ప్రధానమైన అంశం ఏంటంటే రాష్ట్ర రాజకీయాలను షేక్ చేసే ఒక చిన్న విషయాన్ని కేటీఆర్ బయట పెట్టారు. రాష్ట్రంలో ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారం నడుస్తున్న తరుణంలో కేటీఆర్ బయట పెట్టిన విషయాలు మరింత సంచలనంగా మారాయి. రాష్ట్రంలో ఏకంగా ఉప ముఖ్యమంత్రి, మంత్రుల ఫోన్లన్నీ స్వయంగా ముఖ్యమంత్రి ట్యాపింగ్ చేయిస్తున్నారని కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా పెను దుమారం రేపుతున్నాయి. ఓటుకు నోటు కేసు పైన ఆయన పలు ఆసక్తికరమైన విషయాలు కూడా వెల్లడించారు. ఇప్పుడు ఈ కామెంట్స్ రాష్ట్రంలో పొలిటికల్ హీట్ కూడా పెంచిన పరిస్థితి కనబడుతోంది. మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఫోన్ ట్యాంపరింగ్ చేసిందని ఓ కేసు నడుస్తూ ఉన్నది. అంటే ఇది కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఒక సొంత ఎజెండాతోని పూర్తి స్థాయిలో పనిచేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ప్రస్తుతానికి సంబంధించి అంటే స్టిల్ now Congress ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి మీరు కొన్ని ఉదాహరణలు చూడొచ్చు. సీతక్కకు సంబంధించిన ఇసుక లారీలు కానీ, తస్లిమా అరెస్ట్ కానీ, దాంతోపాటు పొన్నం ప్రభాకర్ ఆడియో లీక్ కానీ, ఆ తర్వాత చాలా మందికి సంబంధించిన సోషల్ మీడియాలో చెక్కలు కొట్టిన పరిస్థితి కనబడుతుంది. అంటే దీని వెనుక మూలం ఎవరున్నారు, దీని వెనుక ఎవరు సృష్టికర్త ఉన్నారు, దీన్ని నిజంగానే నడిపిస్తున్నారా అనే దానికి ఇది స్వయానా కూడా సాక్ష్యం అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే మంత్రులతో పాటు విపక్ష నేతల పాటు చాలా మంది నేతల యొక్క ఫోన్ కూడా ట్యాంపరింగ్ అవుతున్నాయి. సో ఒకసారి మనం చూద్దాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఫోన్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్యాప్ చేయిస్తున్నారని ఆరోపించారు. తన ఫోన్ కూడా ట్యాప్ అవుతుందని ఆయన చెప్పారు. ఓ టీవీ ఛానల్ లైవ్ చర్చా కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాంపరింగ్ కు సంబంధించిన లైవ్ డిటెక్టర్ పరీక్షను కూడా తాను సిద్ధమని ప్రకటించారు. తన ఆరోపణలలో నిజం లేకుంటే సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా లైవ్ డిటెక్టర్ పరీక్షలకు రావాలని సవాల్ విసిరారు. ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా నిఘా వ్యవస్థ ఉంటుందని, దాన్ని దుర్వినియోగం చేయడం మాత్రం చట్టరీత్యా నేరమని అన్నారు. తాను గాని తమ ప్రభుత్వం గాని ఎలాంటి తప్పు చేయలేదని, అందుకే తాను ఏ చర్చకైనా పరీక్షకైనా సిద్ధమని కేటీఆర్ చెప్పారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలో చేరడం పక్కా అని మరోసారి చెప్పారు. ఓటుకు నోటు కేసులో విచారణ మొత్తం పూర్తయిందని, ఏ క్షణమైనా రేవంత్ రెడ్డి దోషిగా తేలి జైలుకు పోయే అవకాశం ఉందన్నారు. అందుకే బీజేపీతో చేరిపోయి కేసుల నుంచి తప్పించుకునేందుకు రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. ఆ ఉద్దేశంతోనే బీజేపీ నేతలను గాని ప్రధాని నరేంద్ర మోడీని గాని పల్లెత్తు మాట కూడా అనడం లేదని వివరించారు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి ముడుపులు పంపిస్తున్నారని తాను ఇగో పంపుతున్నారని, తాను అంటే తనపై కేసు పెట్టారని ఇదే ఆరోపణ కిషన్ రెడ్డి కూడా చేసిర్రు, తన మీద ఎందుకు కేసు పెట్టలేదు అంటూ కూడా ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇది ఒక చర్చనీయాంశంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. మీరందరూ దయచేసి ఆలోచించాల్సింది ఏంటి అంటే తెలంగాణ ప్రజలారా, ప్రభుత్వం మారినంత మాత్రాన పాలన మారుతుందనుకోవడం దుర్మార్గమైన ఆలోచన. ఇక్కడ ప్రభుత్వాలు మారింది, ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ గత ప్రభుత్వం కంటే నీచంగా పరిపాలన చేస్తుందని పలు సర్వేలు కూడా చెప్పినాయి. 5 సంవత్సరాలలో రావాల్సిన వ్యతిరేకతను కేవలం 100 రోజులలో మాత్రమే మూటగట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. దానితో పాటు సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, సొంత పార్టీకి సంబంధించిన మంత్రులు, వారితో పాటు ఎవరెవరు ఎవరెవరిని కలుస్తున్నారు, ఎవరెవరు ఎవరితో మాట్లాడుతున్నారు, విపక్షాలు ఏ వ్యూహం చేస్తున్నాయి, విపక్షాల ఎత్తుగడ ఏంటి అనేది పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి తన ఆధీనంలోకి తీసుకున్నారు. ఇవి ప్రభుత్వం ఏంటంటే ఈ పూర్తి స్థాయిలో ఏవైతే ట్యాంపరింగ్ ఉన్నాయో దీన్ని నిఘా వ్యవస్థ, ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా కూడా నిఘా వ్యవస్థ ఉంటుంది, కానీ దాన్ని దుర్వినియోగం చేయడం మాత్రం చట్టరీత్యా నేరమే. సో మొన్నటి వరకు ఏమని చెప్పిలు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఫోన్ ట్యాంపరింగ్ చేసిళ్ళు, స్వయానా రేవంత్ రెడ్డి కానీ ఇతరత్ర అందరిది కూడా ఫోన్ ట్యాంపరింగ్ చేసిరని చెప్పారు. కానీ ఇప్పుడు అదే మనిషి బీఆర్ఎస్ పార్టీ సొంత పార్టీ నేతల మీద నమ్మకం లేక ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నాడని స్వయానా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫోన్ ట్యాంపరింగ్ అనేది మరో చర్చనీయాంశంగా మారింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు అంటే చాలా మంది మాట్లాడుతూ ఉంటాం, ఈ రోజు పార్టీలకు సంబంధించి కావచ్చు, వ్యక్తిగత అవసరాల కోసమో పదవుల కోసమో పార్టీలు మారడం సహజం. కానీ వాళ్ళ ఫోన్లు విని వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ పార్టీలోకి రప్పించుకునేందులో ఒక ఎత్తుగడ జరిగింది. దాంతో పాటు తమ ప్రభుత్వానికి ఎట్లాగో కుర్చీకి అపనమ్మకం ఉంది కాబట్టి ఎప్పుడు ఏదైనా జరగవచ్చు కాబట్టి పూర్తి స్థాయిలో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి, విపక్షాలు ఏం చేస్తున్నాయో తెలుసుకోవడానికి, దాంతోపాటు అక్రమ ఆస్తులను కూడబెట్టుకోవడానికి, అవినీతి సొమ్మునంతా పూర్తి స్థాయిలో తన వంతకు చేర్చుకోవడానికి ఫోన్ ట్యాంపరింగ్ అనేది మస్తు ఉపయోగపడుతున్నాయి. గతంలో ఇదే ఫోన్ ట్యాంపరింగ్ అనేది ఇక్కడ నిఘా వ్యవస్థ, రాష్ట్రానికి సంబంధించి భద్రతా వ్యవస్థ కానీ, రాష్ట్రానికి ఏదైనా ముప్పు వాటిల్లినప్పుడు కానీ ఇతరత్ర దీన్ని ఫోన్ ట్యాంపరింగ్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలు తీసుకోవాలి, దానితో మాత్రమే ఫోన్ ట్యాంపరింగ్ చేయాలి. కానీ అలాంటి పరిస్థితి ఈ తెలంగాణలో లేదు. గుర్తుపెట్టుకోరు, ఇది నిజం. గత ప్రభుత్వం చేసిందని ఇప్పుడు విచారణ కొనసాగుతుంది. మరి ఇప్పటి ప్రభుత్వం చేస్తే ఎవరు విచారణ చేయాలి? మళ్ళొచ్చే ప్రభుత్వం విచారణ చేయాలా? ఒకసారి మీరు ఇదంతా కూడా ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. కేవలం కాంగ్రెస్ పార్టీ ఇచ్చే మీడియా లీకులను నమ్మి ఆ పార్టీకి సంబంధించిన మోసాన్ని, ఆ పార్టీకి సంబంధించిన వాటిని మాత్రమే మీరు మీ దృష్టిలో పెట్టుకుని నిజంగా కాంగ్రెస్ పార్టీ మీడియా చెప్పింది నిజం అనుకుంటే అది మూర్ఖత్వం.
గత ప్రభుత్వం ఏ తప్పులైతే చేసిందో దానికి 10 రెట్లు ఈ ప్రభుత్వం చేస్తుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. క్లియర్ కట్ అది. తెలంగాణ బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఇక దానితో పాటుగా ఇక మందుబాబులకు బ్యాన్ న్యూస్, కాసుల కోసం కొత్త లిక్కర్ పాలసీ కసరత్తు చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్. తెలంగాణలో బంద్ కానున్న బ్రాండెడ్ మందు, లోకల్ బ్రాండ్లకు గేట్లు ఎత్తే ఆలోచనలో ప్రభుత్వం. సొంత ఆదాయం పెంచుకునేందుకేనని ఆరోపణలు ఇప్పటికే డిస్టరీలకు వేధింపులు, బిల్లులు బంద్. పరిశ్రమ నుంచి పరిశ్రమ నడిచే పరిస్థితి లేదంటున్న యజమానులు లోకల్ బ్రాండ్లతో భారీగా ముడుపులు పొందే ఛాన్స్. ఇప్పుడు ఏమైతుంది, కల్తీ స్టార్ట్ అవుతుంది. మీరు గతంలో ఏంది అంటే గ్రామాలలో, తండాలలో, ఏంది చిన్న చిన్న ఆదివాసీ గూడాలలో ఇప్పసారా, నాటు సారా, ఆ సారా, ఈ సారా అనేది ఉండేది. దాని మీద పూర్తి స్థాయిలో కూడా హుక్కుపాదం మోపింది. ఇప్పుడు ఏంది, మార్కెట్లో చాలా బ్రాండ్లు ఉన్నాయి. ఒకసారి ఆ బ్రాండ్లు ఏందో కూడా చూద్దాం. రాష్ట్రంలోని మందుబాబులకు బ్యాడ్ న్యూస్. మీరిప్పుడు ఆస్వాదిస్తున్న వివిధ రకాల బ్రాండెడ్ లిక్కర్ ఇకపై దొరుకుతుందని గ్యారంటీ లేదు. ప్రస్తుతంగా ఉన్న బ్రాండ్లు మరో 2 నెలల తర్వాత ఉంటాయనే నమ్మకం కూడా లేదు. వీటిలో కింగ్ ఫిషర్ కానీ, Mansion House, Officer Choice, Teachers, దాంతోపాటు బ్లెజర్స్ ఫ్రైడ్ అట, ఇలాంటి బ్రాండ్లు తెలంగాణలోని కనుమరుగు కాబోతున్నాయని తెలుస్తుంది. సర్కార్ పెద్దలు మందు నుంచి తమ జేబులు నింపుకునే పనిచేస్తున్నారని, చుక్క చుక్క నీటి కుప్ప కుప్పలుగా కాసులు రాల్చుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయని గుసగుసలు వినబడుతున్నాయి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందంటే అనేక బ్రాండ్లకు సంబంధించి మీరు గతంలో కూడా చూశారు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చాలా బ్రాండ్లు కూడా కనిపించినాయి. ఆ బ్రాండ్లలో కీలకమైన బ్రాండ్లు కూడా ఉండే, ఆ బ్రాండ్లలో చాలా బ్రాండ్లు కూడా ఏమైపోయినాయి అంటే కనుమరుగైపోయిన తర్వాత అక్కడ ఏదో చాలా రకాల బ్రాండ్లు కూడా వచ్చిన పరిస్థితి. ఆ బ్రాండ్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రజలు దుమ్మెత్తి పోసిన పరిస్థితి కూడా కనబడ్డది. ఆ చాలా రకాల 90 అని, 90 90, 50 50, ఏదో 25 25 అని ఇలా రకరకాల బ్రాండ్లు కూడా వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఈ బ్రాండ్లలో జరిగే అవకతవకలు ఏంటంటే పూర్తి స్థాయిలో కల్తీ జరుగుతుంది. దాంతోపాటు వీరికి అనుకూలంగా ప్రభుత్వానికి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకు సంబంధించి పరిశ్రమల నుంచి ఉత్పత్తి అయితే వాళ్ళ ప్రతి చుక్క కూడా వాళ్ళకు కాసుల పంట పండే విధంగా వ్యూహాత్మకమైన అంశం కూడా తెర మీదకి రాబోతున్నది అనేది మరొక అంశంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. ఇక మొత్తానికి వరంగల్కు సంబంధించిన పంచాయతీ మొదలైంది. ఏమైంది, వరంగల్ ఎంపీ ఎవరు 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 అని చూసాం. మొత్తానికి ఓరుగల్లులో ఉద్యమకారుడికే పట్టం. సుధీర్ కుమార్ కు వరంగల్ లోక్సభ టికెట్. మాదిగ సామాజిక వర్గానికి చెందిన సుధీర్ హనుమకొండ జడ్పీ చైర్పర్సన్ గా సేవలు, ప్రత్యేక రాష్ట్ర పోరాటంలో పనిచేసిన నాయకుడు. ఇక కేసీఆర్ వెంట అనేక కార్యక్రమాలలో పాల్గొన్న సుధీర్ ఉద్యమకారుడికి టికెట్ ఇవ్వడంపై ప్రజలలో సానుకూలత అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఓరుగల్లులో ఏం జరిగింది అనేది మీరు చాలా మంది ఈ ఒక్క అంశాన్ని చూస్తే కేసీఆర్ వ్యూహం చాలా మందికి ఇప్పటికే అర్థమైపోయింది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా కేసీఆర్ వ్యూహాత్మకంగా తన యొక్క ఆ ప్రయత్నాన్ని కొనసాగించిండు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే వరంగల్ లోక్సభ స్థానానికి సంబంధించి ఆ పార్టీ నుండి వెళ్ళిపోయిన కడియం శ్రీహరి వారి యొక్క కుమార్తె కావ్య ఓటమి ఆల్రెడీ డిక్లరేషన్ అయిపోతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కంకణం కట్టున్నది ఓడియడానికి, సొంత పార్టీ నేతలు కంకణం కట్టుకున్నారు ఒక అంశం. రెండోది ఆరూరి రమేష్ కు సంబంధించి భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేస్తున్నాడు. ఆయన కూడా పూర్తి స్థాయిలో కూడా, ఎందుకంటే ఎంతమంది సహకరిస్తారు ఎంతమంది సహకరించరు అనేది సెకండరీ. ఇక మూడో విషయం ఏంది అంటే ఇక్కడ తెలంగాణ ఉద్యమకారుడు హరీష్ రావు ఒక మాట చెప్పిండు, కేటీఆర్ ఒక మాట చెప్పిండు, కేసీఆర్ కూడా ఒక మాట చెప్పిండు. 2001 నుండి 2014 వరకు లక్షలాది మంది సైన్యాన్ని తయారు చేసింది గులాబీ పార్టీ. సో దాంట్లో పార్టీగానే ఏంది ఇతర పార్టీల నుండి వచ్చిన నేతలకు కాకుండా సొంత పార్టీ నుండి ఒక ఉద్యమకారుడికి ఆ టికెట్ ఇచ్చి పూర్తి స్థాయిలో ఓరుగల్లులో నిలబెట్టి ఇది మొదటి ఘట్టమని నిరూపించే ప్రయత్నం చేయబోతున్నారు కేసీఆర్. కేసీఆర్ చేసే వ్యూహాత్మకమైన అంశం ఏంటి అంటే తెలంగాణలో మొట్టమొదటిసారిగా ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని తెర మీదకి తీసుకొస్తూ ఇకపై ఉద్యమకారులతోనే భవిష్యత్తులో ప్రభుత్వం ఏర్పడినా కూడా వారితో మాత్రమే పరిపాలన కొనసాగే విధంగా ఆ వ్యూహాత్మకమైన అంశాన్ని అయితే తీసుకోరు. ఎందుకంటే అందరినీ నమ్మి మోసపోయిన పరిస్థితి కనబడుతుంది. కె కేశవరావు అదే పరిస్థితి చేసిండు, దాంతో పాటు కడియం శ్రీహరి అదే పరిస్థితి చేసిండు. ఇక చాలా మంది నేతలు కూడా పార్టీ మారిన పరిస్థితి. సో వీళ్ళందరూ పార్టీ మారిలు కాబట్టి అల్టిమేట్ గా జరిగే విషయం ఏంది అంటే ఇక ఉద్యమకారులకు పట్టం కట్టి పూర్తి స్థాయిలో వరంగల్ లోక్సభ అభ్యర్థిగా సుధీర్ కుమార్ మాదిగకు మాత్రం టికెట్ ఇచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి మరొకసారి ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా, అక్కడ ఎలాంటి రాజకీయ ఇబ్బంది లేకుండా కేసీఆర్ అయితే ఒక వ్యూహాత్మకమైన అడిగేసిండు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇక దాంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. కాంగ్రెస్ లో మాదిగలపై చిన్న చూపు. మానకొండూరు ఎమ్మెల్యేను నిలదీసిన నాయకుడు 20 ఏళ్లుగా పనిచేస్తున్నా పట్టించుకోవడం లేదు, కొత్త వాళ్లకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు, ఇక పాతోళ్లను పట్టించుకోవడం లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కాంగ్రెస్ లో మాత్రం మాదిగలపై చిన్న చూపు కనబడుతుంది అనేది వాస్తవమైన విషయం. మీకు ఎట్లా అంటే ఇగో చూడుర్రి, ఇగో ఇది కాంగ్రెస్ గో బ్యాక్, కాంగ్రెస్ ను గ్రామాలలోకి రానివ్వద్దు, మాదిగలను అనగదొక్కుతున్నారు, కాంగ్రెస్ కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తాం, ముస్లింలకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్న మందకృష్ణ మాదిగ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ గో బ్యాక్ అనే నినాదంతో తాము ఎన్నికలలో ప్రచారం చేయబోతున్నామని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తెలిపారు. మాదిగలంతా ఒకతాటిపై ఉండి గ్రామాల్లోకి కాంగ్రెస్ ను రానివ్వద్దని పిలుపునిచ్చారు. శుక్రవారం 80 లక్షల మంది పైగా ఉన్నారు మాదిగలు. దాంట్లో పూర్తి స్థాయిలో హైదరాబాద్ లోని సోమాజిగూడలో ఈయన కాంగ్రెస్ పార్టీలో మాదిగలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారు. పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ గో బ్యాక్, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ గో బ్యాక్ ఈ నినాదం ఎవరు తీసుకున్నారు? ప్రజలు ఆల్రెడీ ఎప్పుడో తీసుకున్నారు, రైతాంగం ఎప్పుడో తీసుకున్నారు, ఆటో డ్రైవర్లు ఎప్పుడో తీసుకున్నారు, నిరుద్యోగులు ఎప్పుడో తీసుకున్నారు.
ఇప్పుడు ఎవరు తీసుకున్నారు? స్వయాన పార్టీలు తీసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. పార్టీలు కూడా పూర్తి స్థాయిలో తీసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. పార్టీలు ఎందుకు తీసుకుంటున్నాయంటే మన రేవంత్ రెడ్డి గారు 100 రోజులలో చేసిన అద్భుతమైన పరిపాలనకు రెఫరెండం ఇది. ఏది మొన్నటి వరకు 100 రోజుల పాలనకు రెఫరెండం అన్నారు, అది కాస్త బెడిసికొట్టడంతో సింపతి స్టార్ట్ చేసేయండు. సింపతి స్టార్ట్ చేసి అదొక రకంగా కూడా ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అదంతా వర్కౌట్ కాదనే విషయం పాపం ఆయనకు తెలియదు. సో మొత్తానికి కాంగ్రెస్ గో బ్యాక్. కాంగ్రెస్ వస్తే కరువు వచ్చింది, కాంగ్రెస్ వస్తే కన్నీళ్ళు వచ్చినాయి, కాంగ్రెస్ వస్తే నీళ్ల కష్టాలు వచ్చినాయి, కాంగ్రెస్ వస్తే కరెంటు కష్టాలు వచ్చినాయి, కాంగ్రెస్ వస్తే ఉద్యోగాల కష్టాలు వచ్చినాయి, కాంగ్రెస్ వస్తే ఆర్థిక కష్టాలు వచ్చినాయి, కాంగ్రెస్ వస్తే బెదిరింపులు వచ్చినాయి, కాంగ్రెస్ వస్తే అన్ని రకాలుగా కూడా వేధింపులు వచ్చినాయి, కాంగ్రెస్ వస్తే దాడులు వచ్చినాయి, కాంగ్రెస్ వస్తే కేసులు వచ్చినాయి. ఇక కాంగ్రెస్ గో బ్యాక్ అనడంలో తప్పేమైనా ఉందా? లేదు. సో కాంగ్రెస్ గో బ్యాక్ నినాదాన్ని మందకృష్ణ మాదిగ గారు స్వయంగా కూడా ప్రకటించిన పరిస్థితి కనబడుతోంది. ఇక దానితో పాటుగా మరో అంశం ఏంటంటే మీ అందరికీ తెలుసు, నేడు చేవెళ్లకు గులాబీ బాస్ అంటే కేసీఆర్ రంగంలోకి రాబోతున్నాడు, రంగంలో దిగిండు. ఎందుకంటే చేవెళ్లలో భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేసిన పార్టీ శ్రేణులు, ఏర్పాట్లు పరిశీలించిన సబితా ఇంద్రారెడ్డి కాసానిని గెలిపించుకుంటామన్న నేతలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి నేడు చేవెళ్లలో గులాబీ బాస్ అధినేత ఎలాంటి ఉపన్యాసం వేయబోతున్నారు, వారి మాటలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఆల్రెడీ 100 రోజులని చెప్పిన ఆ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు పూర్తయిపోయినాయి. 100 రోజులకు సంబంధించి పూర్తయినాయి. 6 గ్యారంటీలు అటకెక్కినాయి. 13 అంశాల హరహర గోవింద అంటూ అవి నదిలో దూకితే ఇక అవి ఆత్మహత్య చేసుకున్నట్టు. ఆల్మోస్ట్ 6 గ్యారంటీలు ఆత్మహత్యకు పాల్పడ్డాయి. ఎందుకంటే మమ్మల్ని నెరవేర్చరు, ఈ సన్నాసులు మమ్మల్ని ఇట్లనే ఇబ్బంది పెడతారు, మమ్మల్ని ఈ విధంగానే నాశనం చేస్తారని 6 గ్యారంటీలు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. సో మొత్తానికి ఈ రోజు 100 రోజుల పరిపాలన, దాంతోపాటు ఫోన్ ట్యాంపరింగ్, రకరకాల అంశాల మీద కేసీఆర్ ఏం మాట్లాడతాడు అనేది కూడా ఉత్కంఠగా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా పార్లమెంట్ లో తెలంగాణ గొంతు వినపడదాం కేటీఆర్, దాంతో పాటుగా హరీష్ రావు, సిద్దిపేట కాలేజీ కొడంగల్కు పోయింది. ఇక డైవర్షన్ కోసమే కుట్ర నాటకం ఎవరు లక్ష్మణ్ అన్న. సో పూర్తి స్థాయిలో విపక్ష పార్టీకి సంబంధించి నేతల మాట ఒకటే, సిద్దిపేటకు తీసుకొచ్చిన కాలేజీ కొడంగల్కు పోయింది, కేవలం డైవర్షన్ కోసమే ఫోన్ ట్యాంపరింగ్ లొట్ట పీస్ అనేది ఇంకొకటి. దాంతోపాటు పార్లమెంట్లో తెలంగాణను గెలిపిద్దాం వినిపిద్దాం అనేది ఇంకొక అంశం. సో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో పంచాయతీ కూడా జరుగుతున్న పరిస్థితి. ఇక రైతన్న 9వ తారీఖు రుణమాఫీ వచ్చిందా? ఇప్పుడు ఓటేసేటప్పుడు ఆలోచించు, ఎవరికి ఓటేస్తావో ఆలోచించు. కాంగ్రెస్ కు నీకు పంగనామాలు పెట్టింది, ఇంకా ఆ పార్టీని నమ్మితే మనల్ని మనమే ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక దానితో పాటుగా ప్రధాన అంశం ఏంటంటే ఇగో బీసీలకు దమ్ముంటే చేవెళ్ల కాంగ్రెస్ నేత అభ్యంతరకర వ్యాఖ్యలు, సోషల్ మీడియాలో సెల్ఫీ వీడియో. చేతనైతే ఎన్నికలలో బీసీ అభ్యర్థిని గెలిపించుకోండి, ఓట్లకు బూట్లకు ఆశపడకపోతే చేసి చూపించండి. బీసీ ఓటర్లకు కాంగ్రెస్ నేత మోహన్ రెడ్డి సవాల్. సెల్ఫీ వీడియోపై రగులుతున్న బీసీ సంఘాలు, దురహంకార వ్యాఖ్యలపై బీసీ నేతల ఆగ్రహం, పార్లమెంట్ ఎన్నికలలో తేల్చుకుందామని హెచ్చరిక. ఇక ఎన్నికలలో వచ్చిందంటే రకరకాల ఆరోపణలు వస్తాయి. ఒకడు ఒకటి అంటాడు, ఒకటి ఇది అంటాడు, ఒకటి అది అంటాడు, రకరకాలుగా ఉంటాయి. మీ అందరికీ తెలిసిన విషయమే కదా.
ఇక ఎప్పుడైనా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ మైనార్టీకి సంబంధించి ఈ కులాలను వాడుకున్నాడు బంద్ చేసి ప్రజల అభివృద్ధికి ప్రజల ఎదుగుదలకు పనిచేస్తే బాగుండేది. కానీ నాకు తెలిసి అంబేద్కర్ కనుక ఇప్పుడు పుట్టి ఉంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులను చూస్తే ఎందుకు రాసిన ఈ రాజ్యాంగం, ఈ రాజ్యాంగం కాదు వేరే రాజ్యాంగం రాయాలనే తట్టుండు. ఆ ఉత్తర కొరియా ఉంటాడు కదా కిమ్ గాన్ రాజ్యాంగం, ఆ సొంటి తచ్చు. 100 రోజులలో రుణమాఫీ చేస్తామనలేదు, డిసెంబర్ 9 నాడే అని కూడా చెప్పలే, ఏడాది సమయం పడుతుందన్నా మేము అదే చెప్పినాం చూసుకోండి. కడియం కావ్యపై వ్యతిరేకత నిజమే, కాంగ్రెస్ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అంటూ కూడా చెప్పిండు. 100 రోజులలో రుణమాఫీ చేస్తున్నా, పాపం ఆయన చూడనట్టున్నాడు, ఆయనకు తెలియదు, పెద్ద మనిషి కదా, ఆయన తెలియదు. మా పక్కన మా నియోజకవర్గం ఒకప్పుడు, ఇప్పుడు పక్క నియోజకవర్గానికి వలస వేయండు. సో పాపం ఆయనకు తెలియదు, ఎందుకంటే ఆయనకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని తెలియదు. ఆయన మైకు పట్టుకుని 9వ తారీఖు గిట్ల పోయి గట్ల తెచ్చుకున్నాడు, ఈయనలే. సో ఆయన ఇక్కడ లేడు, నాకు తెలిసినంత వరకు ఆయన తెలంగాణలో లేడు. ఓకేనా, క్లియర్ కట్. ఇక ఆయన లేడు, ఆయన గురించి పంచాయతీ వేస్ట్. ఇక ఇరాన్ వార్ సైరన్, ఇజ్రాయెల్ పై 48 గంటలలో దాడులు చేయొచ్చని వార్తలు, ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామన్న ఇజ్రాయెల్, సమన్వయం పాటించాలని ప్రపంచ దేశాల హితవు, ఇరాన్ ఇజ్రాయెల్ దేశాలకు వెళ్లొద్దంటూ కేంద్రం సలహా అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక మరో యుద్ధం రాబోతుందా, ఏమైతుంది, ఏం కథ అనేది కూడా మనం చూడాలి. ప్రశ్నించే గొంతుక బీఆర్ఎస్ఏ, పార్లమెంట్ తెలంగాణ ప్రయోజనాల కోసమే కొట్లాడింది బీఆర్ఎస్ పార్టీ. రేవంత్ ప్రభుత్వానివి లీకులు, ఫేక్ వార్తలే, తెలంగాణకు బద్ద వ్యతిరేకులకి ఆ కమలం పార్టీ బీఆర్ఎస్ ను లేకుండా చేయాలని కుట్రలు, డమ్మీలతోనే బీజేపీ కాంగ్రెస్ కు మద్దతు. ఇక బడే బాయ్ చోటే బాయ్ది బలమైన బంధం, మళ్లీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ఏ. సిద్దిపేట ఏది కరీంనగర్ సభలలో హరీష్ మొన్నటిదాకా బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనని ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని బడే బాయ్ చోటే బాయ్ బంధం బలపడిందని, చీకటి ఒప్పందం భాగంగా కరీంనగర్లో వినోద్ కుమార్ గెలవకుండా కాంగ్రెస్ బలహీనమైన అభ్యర్థిని నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నదని, అందుకే ఇప్పటి వరకు ఈ సీటుకు అభ్యర్థిని కూడా ప్రకటించలేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి త్వరలో గులాబీ పార్టీ శ్రేణులకు సంబంధించి కావచ్చు, గులాబీ పార్టీ కావచ్చు, త్వరలో అధికారంలోకి వచ్చేదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ చూడండి, మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ఏ. కవిత అరెస్ట్ కానీ, ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారం కానీ, బెదిరింపులకు రియాలిటీలను ఇతరత్ర బెదిరింపులు కానీ రకరకాలుగా జరుగుతున్నాయి. కాబట్టి వీటన్నింటిని పూర్తి స్థాయిలో ఎదుర్కోవడానికి త్వరలో మళ్ళొకసారి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కేసీఆర్ మాటే నిజమైంది. సాగర్లో అందుబాటులో 14 టీఎంసీలు నిర్ధారించిన కేఆర్ఎంబీ త్రిసభ్య కమిటీ. ఏపీకి 5.5, తెలంగాణకు 8.5 టీఎంసీలు అవసరమైతే మేలో మళ్లీ సమావేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కేసీఆర్ ఆ రోజే చెప్పిండు, ఒరే సన్నాసులారా, మనం మేలుకోపోతే మన బతుకులని ఈ లుచ్చాగాళ్ళు ఎప్పుడో ఆగం చేస్తారా నాయన అంటే, ఏ లేదు సారు ఏముంటది ఏం కథ అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న తరుణంలో చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. రైతులను మోసం చేస్తే సహించం, ఏం చేస్తావు ఇప్పుడు, ఏం చేస్తావని, నువ్వు ఏం చేస్తావని.
ఇప్పుడు ఏం చేసినావు, తర్వాత ఏం చేస్తావు స్వామి? నీ వల్ల ఏం కాదు. అది రైతుకు కూడా తెలిసిపోయింది రేవంత్ రెడ్డిజీ, నీ వల్ల ఏం కాదు అనేది రైతులకు కూడా తెలిసిపోయింది. కస్టమ్ మిల్లింగ్ నిలిపివేసి బ్లాక్ లిస్ట్లో పెడతాం. మిల్లర్లు ట్రేడర్లకు సీఎం రేవంత్ హెచ్చరికలు. పట్టణ పల్లెలు పట్టణాలలో తాగునీటి సమస్యలు రావద్దు. నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్, సింగూరు నారాయణపూర్ రిజర్వాయర్ల నుంచి తాగునీళ్లు. రాబోయే 2 నెలల్లో అలర్ట్గా ఉండాలి. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరిస్తే వేటో తప్పదు. ఎక్కడైనా ఫిర్యాదు వస్తే వెంటనే పరిష్కరించండి. మీ బొంద పరిష్కరిస్తారు, మీ బొంద పరిష్కరిస్తారు, మీ బొంద పరిష్కరిస్తారు. ఒక జర్నలిస్టు నేను రాష్ట్ర గవర్నర్కు, నీకు, మీ సిఎస్కు, మీ డీజీపీకి లేఖ రాసిన, ఇప్పటి వరకు దానికి రిప్లై లేదు. నువ్వు పరిష్కరిస్తావా? నీ వల్ల అవుతుందా? ఛీ, ఇజ్జత్ పోతుంది అనకు మళ్ళా. ఈయన వల్ల అవుతుందట మళ్ళా. 2015 నుంచే రేవంత్ పై నిఘా. ఇంటి చుట్టూ 27 మంది పోలీసులు, 24 గంటలు ఫోన్ ట్యాంప్, 200 మీటర్ దూరంలోనే అత్యాధునిక వార్ రూమ్. రేవంత్ రెడ్డి సహా ఫ్యామిలీ కదలికలు ఇప్పుడు గదే ఎత్తున్నారు కదా, వీళ్ళు ఏం చెప్తారు? ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్ చుట్టూ అదే జరుగుతుంది, కేసీఆర్ ఫామ్ హౌస్ చుట్టూ అదే జరుగుతుంది. దానికి తెలియంది ఏముండదు. ఇక జమ్మూ కాశ్మీర్కు త్వరలో రాష్ట్ర హోదా. దశాబ్దాల తర్వాత నిర్భయంగా ఎన్నికలు జరుగుతున్నాయి. ఏంది పోల్ బైకాట్ క్యాంపెయినింగ్ అనేది ఇక చరిత్ర. 60 ఏళ్లుగా జమ్మూ కాశ్మీర్ను పట్టి పీడిస్తున్న సమస్యలను తీర్చుదాం. కాంగ్రెస్ కు దమ్ముంటే ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తామని హామీ ఇవ్వాలి. బీజేపీ పాలిత ప్రాంతాలలో ఈడీ దాడులు చేస్తుంది. జమ్మూ కాశ్మీర్లోని ఉద్ధవ్పూర్లో ఎన్నికల ప్రచారం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి. మొత్తానికి జమ్మూ కాశ్మీర్కు త్వరలో రాష్ట్ర హోదా ఇస్తామంటూ కూడా చెప్తున్నది. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ కూడా ఇదే రాష్ట్ర హోదా గురించి పంచాయతీ చేస్తున్నాడు. పాపం వాళ్ళకైతే లేదు. ఇక వారణాసి పోలీస్ డ్రెస్లో కోడు ధోతి కుర్తా రుద్రాక్షమాల. వారణాసిలో కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో ఏంది డ్యూటీ చేసే పోలీసులు ఇకపై కొత్త డ్రెస్ కోడ్ కనిపించనున్నారు. అర్చకుల మాదిరి ధోతి కుర్తా నుదుట నామాలు, మెడలో రుద్రాక్షమాల ధరించనున్నారు. మహిళా పోలీసులు సల్వార్ కుర్తాలో విధులకు హాజరవుతారు. భక్తులలో ఒకరిలా ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు నిర్ణయం తీసుకున్నామని అధికారులు కూడా తెలిపిన పరిస్థితి. ఎందుకంటే ఆ చుట్టూ జరిగే ప్రతి అంశాన్ని, నిఘాతో జరిగే ప్రతి అంశాన్ని కూడా తెలుసుకునేందుకు ఇది ఒకటి ఉపయోగపడుతుంది అంటూ కూడా వాళ్ళు చెప్పిరట. దాంట్లో భాగంగా చెప్తున్న పరిస్థితి. ఇక ఇంకొక విషయం ఏంటంటే కేసీఆర్ కు భద్రత తక్కువ ఉందండి. కేసీఆర్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏంది అంటే ఎందుకు ఇట్లా చేస్తున్నది అనేది కూడా ఒకసారి చూడాలి. ఎందుకు అంటే కేసీఆర్ ఫామ్ హౌస్ కానీ కేసీఆర్ కు సంబంధించి కేసీఆర్ కు ఏంది అంటే భద్రత ఎందుకు తగ్గించలు, భద్రత ఎంతుంది, కేసీఆర్ ఏంది అంటే కేసీఆర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో ముప్పు ఉందండి. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక తొలి రాష్ట్రానికి సంబంధించి 14 ఏళ్ల పాటు ఉద్యమాన్ని చేసి తర్వాత ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన కేసీఆర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో థ్రెట్ ఉంది. ఇప్పటికే భద్రతను కూడా తగ్గించిలు. దాంతో పాటు ఈ రోజు చేవెళ్లకు కూడా వెళ్తున్న పరిస్థితి. చేవెళ్లలో కూడా ఆ పోలీసులకు సంబంధించి తనకు కావాల్సిన భద్రతను ఏంది తగ్గించడంతో పూర్తి స్థాయిలో ఇబ్బంది పరిస్థితి కూడా ఎదుర్కొంటున్నాడు. సో పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది ఎట్లా అనేది కూడా మనం అయితే వేచి చూడాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజలారా, మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. కేసీఆర్ భద్రతకు ముప్పు వాటిల్తున్నది. ఎందుకంటే కేసీఆర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు భద్రతను ఎందుకు తొలగించలు, ఏం కథ అనేది కూడా ఆ తెలియని పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరుగుతుంది అనేది చర్చ కొనసాగుతుంది. ఇక దీనికి తోడు ప్రధానంగా రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఇంకొక అంశం ఏంటంటే, ఇప్పటి వరకు జరిగే ప్రతి అంశాన్ని కూడా చూస్తున్నాం. కేసీఆర్ కు సంబంధించి ఎందుకు భద్రత తగ్గిస్తున్నారు, కేసీఆర్ విషయంలో ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు, కేసీఆర్ కు సంబంధించి భద్రత విషయంలో ఈ విధంగా చేయడం ద్వారా ఎలాంటి సంకేతాన్ని ఇస్తున్నారు, కేసీఆర్ కు సంబంధించి ఎందుకు భద్రత విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది, ఒక ఉద్యమ నేతకు రాష్ట్ర తొలి ముఖ్యమంత్రికి భద్రత విషయంలో ఎందుకు ఇంత కర్కశంగా వ్యవహరిస్తున్నారు, దాంతో పాటు ప్రతి క్షణం కూడా ఫోన్లు ఎందుకు ట్యాంపరింగ్ చేస్తున్నారు అనేది కూడా ఆ చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.